నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. Maoist కేంద్ర కమిటీ సభ్యుడు Hidma మరణం తర్వాత బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. Hidma లొంగుబాటుకు ప్రయత్నిస్తున్నప్పుడే తీసుకెళ్లి కాల్చి చంపారు అనే దాంతో పాటుగా అగ్రవర్ణాలకు ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, నిమ్న వర్గాలకి ఇంకొక ట్రీట్మెంట్ అనేది ఉంటుందా అనేటువంటి వాదనలు ఎందుకని వినిపిస్తున్నాయి. ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఇప్పుడు అది కర్రెగుట్టల నుంచి పరిస్థితులు అనేవి మారిపోయాయా? మనతో పాటుగా ఉన్నారు సిబిఐ మాజీ JD Lakshminarayana గారు. సార్ నమస్తే.
నమస్తే కవిత గారు.
సార్, Hidma మరణం తర్వాత ఇలాంటి బోల్డ్ క్వశ్చన్స్ ఎందుకని వినిపిస్తున్నాయి సార్?
సాధారణంగా ప్రతి పోలీస్ ఎన్కౌంటర్ తర్వాత కొన్ని శక్తులు ఈ విధంగా ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. సాధారణంగా ఇవన్నీ బూటకపు ఎన్కౌంటర్లని, ఇవన్నీ వారు సరెండర్కి వస్తున్నప్పుడు చేసి పట్టుకుని వెళ్ళి కాల్చి చంపారు, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ప్రతి ఎన్కౌంటర్ తర్వాత ఈ విధమైన ప్రశ్నలు ఉద్భవిస్తూనే ఉంటాయి. ఇందులో కూడా ఉద్భవించడం పెద్ద ఆశ్చర్యమేమీ కాదు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి ఎవరు అంటే సుమారుగా ముప్పై అతి క్రూరాత్మకమైన విధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ను బలి తీసుకున్న ఒక వ్యక్తి. ఇతని మీద ఎన్నో కేసులు ఉన్నాయి, మర్డర్ కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తి, అతను ఎటువంటి స్వభావం కలవాడో మనందరికీ తెలుసు. తర్వాత ఆపరేషన్ కగార్ అన్నది జరుగుతోంది, గత రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతోంది. అది ఇప్పుడు పీక్ స్టేజ్లో ఉంది. సో ఆ విధంగా వారు సెక్యూరిటీ ఫోర్సెస్, రాజ్యాంగేతర శక్తులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగానికి అందరూ కూడా రాజ్యాంగంలో ఉన్న సిద్ధాంతాల ద్వారా పనిచేయాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యాన్ని. మాకు ఆ సిద్ధాంతాలు నచ్చవు, మేము తుపాకీ పట్టుకొని వెళతాము అన్న ధోరణి ఎవరైతే ఉంటుందో వారి మీద చట్టపరంగా చర్యలు జరుగుతూనే ఉంటాయి. వీరికి సరెండర్ కూడా చేయమని చెప్పేసి central governments, state government surrender policies కూడా ఇచ్చాయి. ఎందుకంటే మీ విధానాలు రాజ్యాంగబద్ధం కాదు కాబట్టి మీరు సరెండర్ అవ్వండి. కాబట్టి చాలామంది సరెండర్ అయ్యారు. కానీ టాప్ మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క పొజిషన్ కావచ్చు, లేకుంటే వాళ్ళు ఇంతకుముందు సిద్ధాంత ప్రచారాలు చేసిన వాళ్ళు కావచ్చు, ఇలా సరెండర్ అవ్వకూడదు అని ప్రచారం చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కాబట్టి వీరు ఒక వర్గం లేదు. ఎందుకంటే మొన్న మల్లజుల వేణుగోపాల్ అంటే భూపతి, ఆయన లొంగిపోయాడు మహారాష్ట్ర సీఎం ఎదుట. ఆయన వెంట సుమారుగా అరవై మంది లొంగిపోయారు. వాళ్ళు శస్త్రాస్త్రాలు, ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ఇలాంటివన్నీ చేసి వాళ్ళు లొంగిపోయారు యాజ్ పర్ సరెండర్ పాలసీ. కానీ ఈ Hidma వర్గం ఏంటంటే మనం ఈ సాయుధ పోరాటాన్ని కొనసాగించాలి అన్న దీంతో వాళ్ళతో విభేదించి వాళ్ళు వెళుతున్నారు. సో వాళ్ళు ఆ విధంగా చేస్తున్న సందర్భంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో పోలీసుల యొక్క భద్రతా దళాల యొక్క ప్రెషర్ తీసుకొని వాళ్ళు ఈ సైడ్లో అంటే తెలంగాణ ద్వారా ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో కొన్ని రోజులు షెల్టర్ తీసుకుందామన్న దృష్టిలో వస్తున్నట్టు నిన్న I think press కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది. సో అటువంటి సమయంలో వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా మన సెక్యూరిటీ ఫోర్సెస్ అక్కడ కోంబింగ్ ఆపరేషన్స్ చేస్తున్నప్పుడు వీళ్ళు తారసపడడం వల్ల వీళ్లతో ఎన్కౌంటర్ జరిగిందని చెప్పారు. అందులో మొదటి దాంట్లో ఆరుగురు చనిపోవడం జరిగింది. అందులో Hidma వాళ్ళ భార్య. తర్వాత నిన్న ఉదయం జరిగిన ఇంకొక ఎన్కౌంటర్లో ఒక ఏడుగురు అదే ప్రాంతంలో సుమారుగా ఆ పరిసర ప్రాంతాల్లోనే చనిపోయారు. అందులో టెక్ శంకర్ అని ఒక ఫేమస్ నక్సలైట్, అంటే అతను టెక్నాలజీలో చాలా ఎక్స్పర్ట్, ఎక్స్ప్లోజివ్స్లో చాలా ఎక్స్పర్ట్ అన్నది అతనికి ఉన్న పేరు. సో ఈ విధంగా ఈ రెండో ఎన్కౌంటర్లో సుమారుగా పదమూడు మంది చనిపోవడం జరిగింది. వారి దగ్గర వాళ్ళు ఎందుకు వచ్చారు అన్నది కూడా చెప్పారు. అందులో జోనల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, తర్వాత వచ్చేసి డివిజనల్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, ఏరియా కమిటీ మెంబర్స్ ఉన్నారు, దళ మెంబర్స్ ఉన్నారు. ఇలా సుమారుగా యాభై అరవై మందిని అరెస్ట్ చేయడం జరిగింది నాలుగైదు జిల్లాల నుంచి. సో ఈ విధమైన పరిస్థితులలో ఇటువంటి వాదనలు ఇటువంటివి వస్తుండడం సహజమే. సో వాటిని ఎందుకంటే ఇటువంటి ఎన్కౌంటర్లు జరిగినప్పుడు వెంటనే కేసు కూడా రిజిస్టర్ అవుతుంది. అయిన తర్వాత దానిలో ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. వాళ్లకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాళ్లకున్న అభ్యంతరాలను కోర్టులో రేస్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలంగాణలో జరిగిన ఆజాద్ ఎన్కౌంటర్ కేసులో కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు సిబిఐకి ఇన్వెస్టిగేషన్ ఇచ్చింది. సిబిఐ కూడా ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎన్కౌంటర్ జరగగానే ఇంకా చట్టం ఏమీ పని చేయదు అన్న భావనలు ఏవైతే ఉన్నాయో అది సరికాదు. ఎందుకంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు బ్యాలెట్ ద్వారా మనం రాజ్యాధికారాన్ని తీసుకొని ప్రజల యొక్క సమస్యను పూరించాలి. బుల్లెట్ ద్వారా మేము తుపాకీ గొట్టంతో రాజ్యాధికారం సాధిస్తామన్న వీళ్ళు పద్ధతులతో రావడం వల్ల ఈవెన్ ప్రారంభమైన చైనా లాంటి దేశాల్లోనే మొత్తం విధి విధానాలు మారిపోయి వాళ్ళు కూడా క్యాపిటలిజం దిశగా ముందుకు వెళుతున్నారు. సో అటువంటి వాటిలో మళ్ళా ఇక్కడ పట్టుకొని ఈ విధంగా ముందుకు వెళ్ళడం, ప్రభుత్వం మీకు అవకాశం ఇస్తున్నా కూడా సరెండర్ కాకపోవడం, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అంశాలు.
సార్, ఇప్పుడు అమిత్ షా ఒక డెడ్ లైన్ అనేది పెట్టారు. హిడ్మాని నవంబర్ ముప్పైలోగా ఆయన లేపేయండి అనేటువంటి ఒక డెడ్ లైన్ ఉంది కాబట్టి ఈ లోప ఆయన లొంగిపోవడానికి వచ్చినప్పటికీ కూడా ఒక ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆయన లేపేశారు అనేటువంటి వాదనలు, ప్రెస్ నోట్లు, దీంతో పాటుగా ఒక బూటకపు ఎన్కౌంటర్ అనేలాగా ఈ మధ్య కాలంలో పోస్టులు అనేవి కూడా కనిపిస్తున్నాయి సార్. సోషల్ మీడియాలో మద్దతు అనేది ఇంకా ఎక్కువ కనిపిస్తోంది Hidma మరణం తర్వాత.
సోషల్ మీడియా ఎలా ఉంటుందంటే ఎవరెవరి ఒపీనియన్లో వాళ్ళు చెప్పడానికి వాళ్ళకు ఒక అవకాశం. సో సోషల్ మీడియాలో వచ్చినంత మాత్రాన అందులో తథ్యాతథ్యాలు ఉంటాయన్నది ఏమీ లేవు. సోషల్ మీడియా ఒక మన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే ఒక మార్గం, ఒక సాధనం. కాబట్టి ఆ విధమైన ఆలోచనలు ఉన్న వాళ్ళు ఈ విధమైన ప్రకటన. మరి ఇదే Hidma అనేక మంది సిఆర్పిఎఫ్ బలగాలకు మృత్యువుకు కారణమైనప్పుడు అప్పుడు ఈ సోషల్ మీడియాలో రాలేదేమి?
అప్పుడు సోషల్ మీడియా ఉండకపోవచ్చు, కానీ ప్రజల యొక్క అభిప్రాయాలు ఏంటి అన్నది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఒక మీకు సరెండర్ అవ్వాల్సిన అవకాశమే ఇవ్వకుండా ప్రభుత్వం ఈ విధంగా చేయడం ఒక విషయం. ప్రభుత్వం స్పష్టంగా సరెండర్ అవ్వండి అని సరెండర్ పాలసీ కూడా డిసైడ్ అయింది. మీరు వ్యక్తిగతంగా సరెండర్ అయితే ఎంత ఇస్తాం మీకు, తర్వాత మీరు వెపన్తో సాటి మీరు వెపన్తో పాటు సరెండర్ అయితే మీకెంత ఇస్తాం అన్నది కూడా స్పష్టంగా బ్లాక్ అండ్ వైట్లో సర్క్యులర్స్ ఉన్నాయి. సో ఆ విధంగా ప్రయత్నించిన వాళ్ళందరినీ కూడా సరెండర్ చేసుకున్నారు. మరి అలాగైతే మల్లోజుల వేణుగోపాల్ అన్నతను, భూపతి అన్నతను ముఖ్యంగా మహారాష్ట్ర రాష్ట్రంలో చాలా మోస్ట్ వాంటెడ్ పర్సన్ అతను. మరి అతన్ని సరెండర్ చేయించుకున్నారుగా. మరి అంటే ఇతను కమ్యూనికేషన్ సరిగా లేదా, మరి ఎవరు మధ్యస్థులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా వచ్చే విధానంలో ఏదైనా పొరపాటు జరిగిందా, లేకుంటే ఆయన Hidma యొక్క అభిప్రాయాన్ని సంబంధిత అధికారుల దగ్గరికి చేర్చలేదా, ఇవన్నీ కూడా మధ్యస్థం చేస్తున్న వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి. సో ఆ విధమైన పరిస్థితుల్లో మనము చూడాల్సిన అవసరం.
సార్, ఇప్పుడు మల్లోజులకి ఒక రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎందుకంటే ఆయన ఉన్నత వర్గాలకు చెందినవాడు. అదే హిడ్మానే అయితే అనగదొక్కాలని చూశారు, లేకుంటే ఆయన లేపేయాలి అనేటువంటి దృష్టితోనే ఈ ఎన్కౌంటర్ జరిగింది అనేటువంటి ఇలాంటి వివక్ష కూడా ఉంటుందా సార్? చూపిస్తారా అలా?
అంటే ఏంటంటే మనుషులు ఆలోచించే విధానాలు ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఈ విధమైన ప్రశ్నలు వస్తుంటాయి. సెక్యూరిటీ ఫోర్సెస్కి నక్సలైట్లు అంటే నక్సలైట్లే అందరూ కూడా. అంటే మొదట్లో ఈ ఉద్యమం భూస్వాముల విరుద్ధంగా మొదలైంది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో మీరు తీసుకుంటే వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో నక్సల్బరీ అనే గ్రామంలో చారు ముజుందార్, కాను సన్యాల్ వీరందరూ కలిసి అక్కడ తీసుకొచ్చిన ఉద్యమం అది. ఆ తర్వాత అది తెలంగాణకు, అంటే మా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆ విధంగా రావడం, పీపుల్స్ వార్ గ్రూప్ ఏర్పాటు చేయడం, కొండపల్లి సీతారామయ్య గారు దాన్ని ఆధ్వర్యం వహించడం, ఆ తర్వాత సుమారుగా నూట అరవై ఏడు జిల్లాలలో వీటి ప్రభావం పెంచడం, రెడ్ కారిడార్ అన్న ఏరియాలో వీళ్ళు ఉండడం, తర్వాత పోలీసులు మనకు ముఖ్యంగా మన యాక్టివిటీస్కి అవరోధం కల్పిస్తున్నారని వారి మీద అనేక వందలాది మంది, వేలాది మంది పోలీసులను పట్టబెట్టు పట్టణ పెట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ప్రభుత్వాలు కూడా వీరు ముఖ్యంగా అనడం ఏంటంటే ట్రైబల్ ప్రాంతాలు అభివృద్ధి చెందట్లేదు అని అన్నారు. యాక్చువల్గా మీరు రాజ్యాంగం చూస్తే షెడ్యూల్ ఫైవ్ కానీ, ఆ తర్వాత పేసా అనే చట్టం కూడా నైన్టీన్ నైన్టీ సిక్స్లో తీసుకురావడం జరిగింది. అంటే పంచాయత్ ఎంపవర్మెంట్ చేయడానికి పేసా అన్న చట్టం తీసుకుంది. షెడ్యూల్డ్ ఏరియాస్లో పంచాయత్ ఎంపవర్మెంట్ పేసా చట్టం అంటే ఆ ప్రాంతాల్లో ఏదైనా ఎకనామిక్ యాక్టివిటీ జరిగితే ఆ వచ్చే అమౌంట్ గ్రామ పంచాయతీలకు వెళుతుంది. వెళ్ళి గ్రామ పంచాయతీలు వారి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. తర్వాత గవర్నర్లకు విస్తృతమైన అధికారాలు ఇవ్వడం జరిగింది ఈ షెడ్యూల్ ఫైవ్లో. నేను మహారాష్ట్రలో పనిచేశాను కాబట్టి మహారాష్ట్రలో గవర్నర్గా పనిచేసిన మన సిహెచ్ విద్యాసాగర్ రావు గారు ఈ షెడ్యూల్ ఫైవ్ యొక్క అధికారాలను ఉపయోగించుకొని ఆయన చాలా మార్పులు తీసుకొచ్చారు. ముఖ్యంగా మీరు తీసుకుంటే ఆదివాసీ ప్రాంతాలలో వారు చాలా గొప్ప మార్పులు తీసుకొచ్చారు. కాబట్టి ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే గవర్నర్లు ఈ విధమైన వాళ్ళు ప్రొయాక్టివ్ రోల్ తీసుకోవాలి. తీసుకొని ఈ షెడ్యూల్ ఏరియా ప్రాంతాలు, ముఖ్యంగా ట్రైబల్ ప్రాంతాల అభివృద్ధి కూడా వారికి ఉన్న అధికారాలు అక్కడున్న గ్రామ పంచాయతీల ద్వారా అభివృద్ధికి ప్రయత్నించాలి. ఎందుకంటే ఎవరు వెళ్ళి తుపాకీ పట్టుకొని ప్రజల యొక్క సమస్యలను చెప్పుకునే దానికి అవకాశం ఇవ్వకూడదు. ప్రభుత్వము ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రభుత్వాలు అన్ని ప్రాంతాలను సమంగా డెవలప్ చేయడము, అందులో ముఖ్యంగా ట్రైబల్ ప్రాంతాల్లో ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి కాబట్టి మన దగ్గర చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం ఉన్నాయి. కాబట్టి వీరందరినీ ప్రభుత్వం కోరుకుంటుంది అంటే మీరు సరెండర్ అవ్వండి, సరెండర్ అయ్యి శాంతియుత మార్గాల్లో ప్రజా సమస్యలను మీరు పైకి తీసుకురండి. ఇది ప్రభుత్వం కోరు. అది కాదు మేము ఈ విధంగానే చేస్తాము అంటే మీరు వందలాది మందిని వేలాది మందిని చంపేస్తుంటే ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు. మీకు అవకాశం ఇచ్చింది, అవకాశం లేనప్పుడు మీరు మేము ఈ తుపాకులు పట్టుకొని మేము అడవుల్లో తిరుగుతామంటే దానికోసం స్పెషల్ ఫోర్సెస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోబ్రా కావచ్చు, లేకుంటే మన దగ్గర ఉన్న గ్రే హౌండ్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి అక్కడున్న డిస్ట్రిక్ట్ డీజీఆర్ ఫోర్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ప్రాంతాలలో ఇన్ని నేరాలు చేసిన వాళ్ళని పట్టుకోవడానికి వీళ్ళని నియమించారు. ఆ తర్వాత ఫారెస్ట్లో వెళ్ళిన తర్వాత తారసపడిన తర్వాత వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి, వీళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి. కాబట్టి ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అన్నది జరుగుతుంది. ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లో జనరల్లీ సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళు ఎప్పటికైనా they are better trained. వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ గట్టిగా ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ కానీ ఇవన్నీ కూడా హై గ్రేడ్ వెపన్స్ అవన్నీ ఉంటాయి. తర్వాత ఇంటెలిజెన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళ దగ్గర. టెక్ ఇంటెలిజెన్స్ ఈ మధ్య చాలా ఎక్కువైంది. ఎందుకంటే వాళ్ళు కూడా మొబైల్ ఫోన్స్ ఉపయోగిస్తుండొచ్చు, తర్వాత వాళ్ళు వైర్లెస్ సెట్స్ను యూజ్ చేస్తున్నారు. కాబట్టి వాటిలను ట్రాక్ చేసి వాళ్ళ లొకేషన్స్ను పిన్ పాయింటెడ్గా చేయడం కూడా చాలా సులభమే. అందువల్ల ఈ మధ్య చూస్తున్నాం పిన్ పాయింటెడ్గా లొకేషన్స్లో వాళ్ళ లొకేషన్స్ తీసుకొని అక్కడ వాళ్ళు సరెండర్ అవ్వడానికి అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళు కాల్పులు జరిగితే ఎదురు కాల్పులు చేయడం అన్నది పోలీసుల యొక్క బాధ్యత. అంటే రైట్ ఆఫ్ సెల్ఫ్ డిఫెన్స్, నా మీద ఎవరైనా ఫైర్ చేస్తే నేను ఫైర్ చేస్తాను. సో ఆ విధమైన జరుగుతున్నప్పుడు ఈ ఎన్కౌంటర్లన్నీ కూడా బూటపు బూటకపు ఎన్కౌంటర్లన్నీ సర్వసాధారణంగా మాట్లాడుతుంటారు. సో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి వీరి దగ్గర ఏదైనా బూటకపు ఎన్కౌంటర్ అనే ఆధారాలు ఉంటే ఆ ఆధారాలను ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్కి సమర్పించవచ్చు.
సార్, ఇప్పుడు మావోయిస్టులుగా వాళ్ళు ఎందుకు మారారు, అడవుల్లో ఎందుకు తిరుగుతున్నారు, తుపాకులు ఎందుకు తీసుకుంటున్నారు, వాటన్నిటికీ సంబంధించి జరగాల్సినటువంటి ప్రభుత్వ పరంగా ఏం జరగలేదు. కాకపోతే వారిని మాత్రం ఇరవై ఆరు మార్చ్ ఎండింగ్ కల్లా అంతం చేయాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతోనే వెళ్తున్నారు. వాళ్ళు చేసినటువంటి పోరాటానికి సమాధానం కావచ్చు, ఆ సమస్యలకి పరిష్కారం ఇవ్వాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా దృష్టి పెట్టకుండా మావోయిస్టులని అంతం చెయ్యాలి అనేది ఏకైక ఎజెండాతో ముందుకెళ్తున్నారు అనేటువంటి మాట ఒకటి ఉంది సార్.
అంటే ఈ ప్రభుత్వాలు చేయట్లేదని ఏ విధంగా కన్క్లూజన్కి వచ్చారో నాకు అర్థం కావట్లేదు.
అందుకనే నేను షెడ్యూల్ ఫైవ్, పేసా చట్టం ఇవన్నీ కూడా ఉదహరించాను. ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న అభివృద్ధిని కూడా వెళ్ళి చూడాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా స్కూల్స్ వచ్చాయి, integrated tie tribal development agency I T D A వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత స్పెషల్ ఫండింగ్ కూడా అక్కడ ఇస్తున్నారు. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతంలో అయితే ఇంకా ఎక్కువ డైరెక్ట్లీ ఫండింగ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మిగతా ప్రాంతాల్లో కూడా స్పెషల్ డెవలప్మెంట్ ప్లాన్ అని అవి కూడా తీసుకురావడం జరిగింది. రోడ్లు ఎలా ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి మీరు ఆదివాసీ ప్రాంతాల్లో ఇప్పటికి వెళితే. ఎందుకంటే నేను మహారాష్ట్రలోని గడ్చిరోలిలో పనిచేశాను కాబట్టి అక్కడ సుమారుగా మూడు వందల అరవై కిలోమీటర్ల టార్ రోడ్స్ని, బ్లాక్ టాప్ రోడ్స్ని బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్స్ ద్వారా వేయించడం జరిగింది. దానికి ముఖ్యంగా నక్సలైట్స్ ఎదురు చెప్పేవాడు. ఎందుకంటే రోడ్డు కాంట్రాక్ట్స్ ఎవరు తీసుకునేవాళ్ళు కాదు అక్కడ. ఎవరు కాంట్రాక్టర్ తీసుకుంటే వెంటనే వాళ్ళని చంపేసేవాళ్ళు, లేకుంటే వాళ్ళ ఎక్విప్మెంట్ అంతా కూడా వాళ్ళ ట్రాక్టర్లు ఇవన్నీ కూడా వాళ్ళు పేల్చేసేవాళ్ళు. ఈ విధమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు బార్డర్లో ఉండే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్తో మాట్లాడి, అప్పుడు శరద్ పవార్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి యొక్క చొరవ వల్ల మూడు వందల అరవై కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగింది. ఎప్పుడైతే రోడ్లు వేస్తామో అక్కడ డెవలప్మెంట్ అన్నది చేరుతుంది. ముఖ్యంగా నక్సలైట్లు ఈ రోడ్లు వేస్తే అక్కడ డెవలప్మెంట్ కాదు, అక్కడ ట్రైబల్స్ ఎక్స్ప్లాయిట్ అవుతారు అన్న ఒక దీంతో దీన్ని వ్యతిరేకించేవాడు. సో ఇప్పుడు వెళ్ళి చూడండి అక్కడ ఎన్ని యూనిట్స్ వచ్చాయి. మెయిన్గా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఈ ఇన్స్టిట్యూషన్స్లో కరప్షన్ తగ్గించాలి. అది నేను ఒప్పుకుంటాను. మీరు పెడతారు డబ్బులు ఇన్ని ఇస్తారు, కానీ ఆ ఇచ్చిన డబ్బులు సక్రమంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలు. కాబట్టి మెయిన్గా కరప్షన్ అన్నది తగ్గించగలిగితే ఈ ప్రాంతాల అభివృద్ధి ఇంకా బాగా జరుగుతుంది అన్నది మనం చూడాలి. So corruption is the main అక్కడ ఉన్న ప్రధానమైన సమస్య. దాన్ని మనం తీర్చుకోగలగాలి, దాన్ని సాధించగలగాలి అన్నది.
మార్చి ట్వంటీ సిక్స్ వరకల్లా ఇది కంప్లీట్ గా అంతమైపోతుంది అనుకున్నప్పుడు అది కేవలం ఒక భ్రమ మాత్రమే. ఎందుకంటే వాళ్ళు స్ప్రెడ్ అవుతున్నారు, మెల్లిమెల్లిగా పట్టణ ప్రాంతాలకు కూడా వచ్చి ఉన్నారు. ఇది ఇంకో చోట విస్తరిస్తుంది, ఇంకో రూపంలో కూడా ఉంటుంది. మావోయిజం అనేది అంతం కాదు అనేటువంటి ఒక వాదన కూడా ఉంది సార్.
మావోయిజం అన్నది ఒక ఆలోచన విధానం. ఇది ఎక్స్ట్రీమ్ ఆలోచన విధానం. అంటే చేతుల్లో తుపాకులు పట్టుకొని వెళ్ళడం అన్నది ఎక్స్ట్రీమ్. అంటే విప్లవం ద్వారా, సాయుధ పోరాటం ద్వారా మనం ఈ విధంగా చేసుకోవాలి అన్నది ఒక విధానం. అంటే ఇప్పుడు ఆ విధమైన విధానం అన్నది రాజ్యాంగబద్ధం కాదు. కాబట్టి మనం రాజ్యాంగాన్ని అనుసరిస్తున్న దేశంలో వీరికి సపోర్ట్ చేయాల్సిన ఇది లేదు. మరి ఎలాగైతే మొన్న జరిగిన రెడ్ ఫోర్ట్ లో జరిగిన బ్లాస్ట్లు, తర్వాత అల్ఫలా యూనివర్సిటీ, మరి ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఒక సిద్ధాంతపరంగానే వెళుతున్నారని వాళ్ళను సమర్థిస్తామా మనం? ఆలోచించండి.
అవును అవును
ఇవన్నీ ఏంటంటే విపరీతమైన ఆలోచన. విపరీతమైన ఆలోచనలు ఎప్పుడు కూడా ఎక్కడో ఒక చోట ఆపాలి. లేకుంటే ఏమవుతుందంటే ముఖ్యంగా పెద్ద పెట్టులో యువతరం ఉన్న మన దేశంలో వీటి ప్రభావం మీద వచ్చే అవకాశం ఉంది. చూడండి, బాగా చదువుకున్న డాక్టర్లు ఆ సిద్ధాంతపరంగా ఏ విధంగా వాళ్ళ బ్రెయిన్ వాష్లు చేసి బయట ఉన్న జైషే మహమ్మద్ వాళ్ళు ఈ విధంగా భారతదేశంలో చేస్తున్నారు. మరి నక్సలైట్లు చేసేది కూడా అంతే కదా, సెక్యూరిటీ ఫోర్సెస్ మీదే వాళ్ళు తిరగబడుతున్నారు, ఇన్ఫార్మెంట్ల నెపంతో లోకల్ ట్రైబల్స్ను వాళ్ళు చంపేస్తున్నారు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కదా. అటు ఆ ఉగ్రవాదమైన కావచ్చు, ఈ నక్సలిజమైన కావచ్చు, ఇది రాజ్యాంగబద్ధం కాబట్టి కాదు కాబట్టి దాన్ని ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. సో ప్రభుత్వం వారి భూమికను వహిస్తున్నప్పుడు అది ఎలాగని ప్రశ్నించడం కూడా ఎంతవరకు సబబు అన్నది కూడా మనం ఆలోచించాలి.
సో Hidma తల్లికి సంబంధించి పోస్టులు విపరీతంగా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి సార్. ఈ పోరాటం కోసం లేకుంటే ప్రజల కోసం ఈ సమస్యల కోసం పోరాడినటువంటి తన ముగ్గురు పిల్లల్ని ఆ మాతృమూర్తి కోల్పోయింది, తన క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఎవరిస్తారు అనేటువంటి మాట. ఎంతసేపు మనం అటువైపు నుంచి చూస్తున్నామా ఇటువైపు నుంచి చూడలేకపోతున్నామా అనేది కూడా ఉంది సార్.
ఎస్, డెఫినెట్గా ఆ ఆ తల్లిని ఎవరో ఉందో ప్రభుత్వం రిహాబిలిటేషన్ కల్పిస్తుంది. వాళ్ళకున్న ట్రైబల్ ఏరియాలో ఉన్న స్కీమ్స్ అవన్నీ కూడా వాళ్ళకు వర్తిస్తాయి. ప్రభుత్వం ట్రైబల్ భాగంలో ఉన్న అభివృద్ధిని మరైతే ఆ తల్లి ఈ పిల్లల్ని బయటికి తీసుకురావాల్సింది విప్లవం నుంచి. వద్దు, మీరు వచ్చేసేయండి, వచ్చే జనజీవన స్రవంతిలో మీరు పాల్గొనండి అని చెప్పాల్సిన బాధ్యత ఉంది. కానీ వీళ్ళు ఆ సిద్ధాంత దీంట్లో వెళ్ళిపోయిన తర్వాత ఎవరి మాట వినే పరిస్థితిలో ఉండరు సాధారణ. సో ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరిగింది. అంటే ప్రజా సమస్యలు తీర్చాలన్న ఉద్దేశంతో మొదలైన ఇది హింసా దిశగా ముందుకు వెళ్ళింది. అది మనం ముఖ్యంగా చూడాల్సిన విషయం. మీరు ఒక సంఘటనలాగా ఉంటూ ఒక ప్రజా ఉద్యమాలు తీస్తూ ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజా సమస్యలను తీసుకోవడం అది రాజ్యాంగబద్ధం. అది కాకుండా మీరు తుపాకులు తీసుకొని ఇవి తీసుకొని మేము ఈ విధంగా చట్టాన్ని మేమే చేతిలో తీసుకుంటాం, మేమే న్యాయాన్ని ఇస్తామంటే న్యాయాలు భారతదేశంలో ఇవ్వాల్సింది కోర్టులు. ఫైనల్గా న్యాయం అన్నది కోర్టులు ఇవ్వాలి. కాబట్టి మీకున్న సమస్యలుంటే ప్రజాస్వామ్యబద్ధమైన మార్గాల్లో మీరు ప్రజా సమస్యలను బయటికి తీసుకురండి, వాటిలను మేము పరిష్కరిస్తామన్న దానికే ప్రజాస్వామ్యం. అది కాదు అన్నప్పుడు, చట్ట వ్యతిరేకంగా ఉన్నప్పుడు, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత నేను చెప్పినట్టు ప్రభుత్వం మీద ఉంటుంది. మళ్ళా మీరే అంటారు నక్సలిజం ప్రబలిపోతే ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతారు మళ్ళా. సపోజ్ ఇలాగే వదిలేసాం అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం వీరు ప్రజా ప్రజా సమస్యల కోసం పోరాడుతున్నారని చెప్పి వీళ్ళని వదిలేశారు అనుకుందాం. మరి వీళ్ళు వెళ్ళి పది ప్రదేశాల్లో పోలీస్ వెహికల్స్ను బ్లాస్ట్ చేస్తే, ఇన్ఫార్మెంటల్ నెపంతో ప్రజల్ని చంపేస్తే, అప్పుడు మళ్ళీ వీళ్ళే అడుగుతారు సోషల్ మీడియాలో, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాము, ఇన్ని వెపన్స్ ఇచ్చాము పోలీస్ ఫోర్స్కి, మరి ఏం చేస్తున్నాము అని వీళ్ళే ప్రశ్నిస్తారు అన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక సమస్యను మనం కామెంట్ చేస్తున్నప్పుడు మొదట రాజ్యాంగంలో ఏం రాసింది అన్నది మనం ఆలోచించాలి, ప్రజాస్వామ్య పద్ధతులు ఏంటి అన్నది ఆలోచించాలి. ఎమోషన్స్ సెంటిమెంట్స్తో వెళితే ఏమవుతుందంటే అక్కడ will lose the track. కాబట్టి ఈ కామెంట్ చేస్తున్న వాళ్ళంతా ముందు రాజ్యాంగ ప్రతి చర్య దేశంలో రాజ్యాంగబద్ధంగా జరగాలి అన్నది మనం ఆలోచిస్తే ఇటువంటి విపరీతమైన ఆలోచనలు మనకు రావు.
So March twenty twenty six అనేది ఒక డెడ్ లైన్ పెట్టుకున్నప్పటికీ ఇప్పుడు వెళ్తున్నటువంటి ఒక ఎక్స్ప్రెస్ స్పీడ్ తో వెళ్తున్నారు భద్రతా బలగాలు కావచ్చు, కూంబింగ్ ఆపరేషన్స్ ఇవన్నీ అవుతున్నాయి. ఒకవైపు లొంగుబాట్లు, ఒకవైపు అరెస్టులు, మరోవైపు ఎన్కౌంటర్లు ఇవన్నీ అవుతున్నాయంటే ఈ స్పీడ్ చూస్తుంటే ఈ ఇయర్ ఎండింగ్ లోనే కంప్లీట్ అయిపోయేట్టుంది అనేటువంటి ఒక మాట వినిపిస్తోంది సార్.
అంటే ఏంటంటే ఇటువంటి చర్యల వల్ల సరెండర్ అవ్వడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి.